ఈ వీడియోలో అందంగా కనిపించాలని షేవింగ్ చేయించుకోవడానికి వెళ్ళి ఇలా గాయాల పాలయ్యాడు. ఈ వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, Full Comedy ఉంటుంది. అబ్బా, హీరోలా ఉన్నా. అయినా హీరో అంటే స్టైల్ ఉండాలి. నేను స్టైల్గానే ఉన్నా, నాకిప్పుడు విలన్ కావాలి. హీరోకి హీరోయిన్ లేకపోయినా పర్వాలేదు, విలన్ మాత్రం కంపల్సరీ. అందుకే ఇప్పుడు నేను వెళ్ళి నా విలన్ ఎక్కడున్నాడో వెతకాలి. నాది దూలపేట, దూల ఎక్కువ.
రేయ్, ఆ ఇద్దరు నా కొడుకుల్ని వేసేసి తొందరగా ఇక్కడికి వచ్చేయండి రా, మీకోసం ఇక్కడే కాసుకుని ఉంటా.
రేయ్, నువ్వేగా నా విలన్. అదిగో ఆ కళ్ళల్లో బెదురు లేదు అంటే నువ్వే నా అసలైన విలన్. ఇక నీతోనే నాకు పని.
రే కొంచెంసేపు ఉండండి రా, మీరు తొందరగా వేసేసి వచ్చేయండి. ఈడెవడో గెలుక్కుంటున్నాడు. ఏరా, నా బ్యాక్గ్రౌండ్ తెలుసా? నా పవర్ ఏంటో తెలుసా నీకు?
ఏంటి బాబు నీ పవరు?
ఏయ్, చూసేదానికి సన్నగుండావు, దేనికి రే పాటు? నా తోడంత లేవు కదరా నువ్వు.
కరెంటు వైరు కూడా నాలాగే సన్నగా ఉంటుంది, కానీ టచ్ చేస్తే దాన్నమ్మ షాకే, సాలిడ్గా ఉంటుంది.
రేయ్, ఏంద్రా నీ లొల్లే?
అన్నా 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 వద్దన్నా వద్దన్నా, అరే అన్నా ఒప్పుకున్నానన్నా, నువ్వేనన్నా నిజమైన డాను, నువ్వేనన్నా.
సరే పోరా పోరా.
నేను వెతికిందే విలన్ కోసం, నువ్వే నా నిజమైన విలన్. ఈ రోజు నుంచి నాకు నువ్వే విలన్. ఏ
ఏయ్, అయితే ఆగరా చూసుకుందాం, ఆగరా చూసుకుందాం, రారా.
అయ్యో మళ్ళీ వస్తున్నాడే.
ఏమిరా నన్ను చూసి కూడా రెండు చేతులు జోబులు పెట్టుకుంటున్నావు, హీరోల పోజా?
అన్నా లేదన్నా లేదన్నా, ప్యాంట్ లూజ్ అన్నా, బెల్ట్ లేదన్నా, ఊసిపోతుందన్నా.